Wow, what a beautiful location. అసలు train వెళ్తుంది, పక్కనే సముద్రం. మనం ఇప్పుడు ఉన్నాం న్యూ pambanbridge మీద. మనం వెళ్ళబోయే train వచ్చేసి విల్లుపురం నుంచి rameswaram వెళ్ళబోయే స్పెషల్ train. అది ప్లాట్ఫామ్ నెంబర్ 1కే వస్తుందంట. మనం ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 1లోనే ఉన్నాం. ఇంకా ఒక 35 మినిట్స్ ఉంది టైము, సో వెయిట్ చేద్దాం. ఇప్పటి వరకు అక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 1 అని చెప్పేసి స్క్రోలింగ్ జరిగింది. ఇప్పుడు వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 2 అంట. ఇదిగోండి మన train అయితే ఇప్పుడే ప్లాట్ఫామ్ నెంబర్ 2కి వచ్చేసింది. దీంట్లో థర్డ్ ఏసీ సెకండ్ సీటింగ్ మాత్రమే ఉంటాయి. నేను నిన్నే సెకండ్ సీటింగ్ బుక్ చేసుకున్నాను అనమాట. నిన్న బుక్ చేసుకున్నా, ఈ రోజు ఇది దొరికింది మనకు, లక్ అనే చెప్పుకోవాలి. సో ఇప్పుడే ఎక్కేసాను, ఇంకొక 5 మినిట్స్ ఉంది train బయలుదేరడానికి. rameswaramలో చూడడానికి చాలా ఉన్నాయని చెప్పాను కదా, అలాగే వెళ్తున్న దారిలో కూడా చూడడానికి చాలా ఉన్నాయి, చూసేద్దాం పదండి. మన train అయితే మదురై జంక్షన్లో సెకండ్ నెంబర్ ప్లాట్ఫామ్ నుంచి ఇప్పుడు బయలుదేరిపోయింది. నా ప్రయాణంలో ఈ మదురై జంక్షన్ మాత్రం మర్చిపోలేను, ఈ మధుర మీనాక్షమ్మను కూడా మర్చిపోలేను. నాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకో తెలుసా? నేను ఈరోజు pambanbridge ఉంది కదా, దాని మీద వెళ్ళబోతున్నా. సారీ, నరేంద్ర మోడీ గారు ఏప్రిల్ 7th inaugurate చేసిన కొత్త బ్రిడ్జ్ మీద వెళ్ళబోతున్నా. నిజంగా ఒక 1.5 మంత్ క్రితమే ఓపెన్ చేశారు దాన్ని. ఇప్పుడు నేను వెళ్ళబోతున్నాను అని అంటే, ఇప్పుడు నేను దాన్ని బ్లాగ్ చేయబోతున్నాను అంటే నాకు నిజంగా మంచి ఫీలు. ఈ ఫీల్ బాగుంది. train స్పీడ్ చూడండి, 111 స్పీడ్ అయితే మాత్రం మామూలుగా కొట్టట్లే వీడు. స్పీడ్ అయితే అసలు నో ఛాన్స్, తగ్గట్లే తగ్గట్లా. అబ్బో అబ్బో అబ్బో, ఆ 110 అనేది అస్సలు తగ్గట్లా. 117 మ్యాక్సిమం స్పీడ్. మనం rameswaram వెళ్ళేంత వరకు కూడా రెండే రెండు స్టాపులు ఈ trainకి. ఒకటి వచ్చేసి మన్మదురై జంక్షన్, రెండు వచ్చేసి ఏంటంటే రామనాథపురం, తర్వాత వచ్చేసి rameswaram. జస్ట్ ఇంకా మన్మదురై జంక్షన్ 5 కిలోమీటర్స్ మాత్రమే ఉంది. ఇప్పుడే మన train అయితే మన్మదురై జంక్షన్కి రీచ్ అయింది. I think first platform అనుకుంటా. ప్లాట్ఫామ్ వచ్చేసి ఈ పక్క ఉంది, కానీ సీట్లో కూర్చున్నా నేను, లేస్తే ఎవరు కూర్చుంటారో తెలియదు. సెకండ్ సీటింగ్ అని ఇది నార్మల్గా జనరల్గానే ఉంది. ఈ మన్మదురై జంక్షన్ గురించి చెప్పుకోవాలనుకుంటే ఈ ఊరు ఎందుకు ఫేమస్ తెలుసా? పోటరీకి చాలా ఫేమస్. అంటే కుండలు తయారు చేస్తారు కదా, ఎక్కువగా ఈ ఊర్లోనే కుండలు తయారు చేస్తారు. అలాగే ఈ ఊరు కుండలకి జియోగ్రాఫికల్ ఇండికేషన్ కూడా ఉంది. సూపర్, మంచి ఇన్ఫర్మేషన్. ఇప్పుడైతే మన train వచ్చేసి మన్మదురై జంక్షన్ నుంచి స్టార్ట్ అయిపోయింది. జాస్మిన్స్ని ప్రొడ్యూస్ చేయడంలో కూడా ఈ ఊరు చాలా ఫేమస్. మీకోసమే ఆ సీట్లోంచి లేసి వచ్చి మరీ షూట్ చేస్తున్నా, లేకపోతే అక్కడే చెప్పేవాడిని. ఇదంతా చూపించాలి కదా ప్లాట్ఫామ్. మన్మదురై జంక్షన్ దాటిన తర్వాత కొంచెం స్లో అయింది train. ఆ పొలాలు, దూరంగా మబ్బులు చూస్తుంటే భలే ఉంది కదా వ్యూ మాత్రం. నాకైతే డైరెక్ట్గా చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇప్పుడు దాకా నత్తనడకే నడిచింది కదా మన train, ఇప్పుడు కొంచెం కొంచెం స్పీడ్ పెంచుతున్నాడు స్పీడ్.
రామనాథపురంకి మన ట్రైన్ ఇంక జస్ట్ 10 కిలోమీటర్స్ దూరంలో ఉంది. అంటే నాకు తెలిసి ఒక 7-8 మినిట్స్లో వెళ్ళిపోతుంది. ఇప్పుడు మన ట్రైన్ జస్ట్ 2 కిలోమీటర్స్ దూరంలో ఉంది రామనాథపురం రైల్వే స్టేషన్కి. ఇంకా 1 మినిట్ అంతే, వెళ్ళిపోతాం. ఇప్పుడే మన ట్రైన్ అయితే రామనాథపురం రైల్వే స్టేషన్కి రీచ్ అయిపోయింది. 10:42 అవుతుంది ఇప్పుడు టైము, రైట్ టైమే. ఇప్పుడే మన ట్రైన్ వచ్చేసి ప్లాట్ఫామ్ నెంబర్ 2 నుంచి రామనాథపురం స్టేషన్లో స్టార్ట్ అయిపోయింది. ఎత్తుకోవడమే మంచి స్పీడ్ మీద ఎత్తుకున్నాడు. ఈ స్టేషన్ తర్వాత మనం వెళ్ళి నెక్స్ట్ డైరెక్ట్గా వెళ్ళి ఆగేది rameswaram స్టేషన్లోనే. ఎందుకు రామనాథపురం స్పెషల్ ఏందో చెప్పలేదు కదా, ఇంకేముంటుందండి, రామనాథపురం నుంచి rameswaram వరకు మొత్తం ఒకటే స్పెషల్, అది మన రాముడే. రామనాథపురం స్టేషన్ నుంచి rameswaram 57 కిలోమీటర్స్ ఉంటుంది. మధ్యలో మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నా pambanbridge కూడా వస్తుంది. నాకైతే ఎక్సైటింగ్గా ఉంది అసలు, ఎప్పుడెప్పుడు చూస్తానా అని చెప్పేసి, అలాగే మీకు కూడా ఎప్పుడు చూపిస్తానా అని చెప్పేసి. సరే, ఈ ట్రైన్కి pambanbridgeకి ముందు మండపం అనే ఒక స్టేషన్ వస్తుంది. ఆ స్టేషన్లో అయితే ఈ ట్రైన్కి స్టాప్ లేదు. కానీ ఆ మండపం స్టేషన్ రాగానే నేనైతే లేచి వెళ్ళిపోతా డోర్ దగ్గరికి. నేనైతే బ్యాటరీ మార్చి నా ఫోన్ కూడా పాకెట్లో పెట్టేసుకొని 25 కిలోమీటర్స్ ముందే రెడీగా ఉన్నా. జస్ట్ ఇంకొక 12 కిలోమీటర్స్ మాత్రమే. వెయిటింగ్ వెయిటింగ్ వెయిటింగ్. నేను I'm waiting, I'm waiting for to see. నాకైతే ఫుల్ ఎక్సైట్మెంట్, ఫుల్ ఎక్సైట్మెంట్ అసలు. మనకి ఇక్కడ నుంచే సీ కనిపిస్తుంది చూడండి, సీ వాటర్, సీ మొత్తం కనిపిస్తుంది ఇక్కడ నుంచే ట్రైన్లో నుంచి. ఇప్పుడే మండపం రైల్వే స్టేషన్ కూడా క్రాస్ అయిపోయింది. ఇంకా జస్ట్ 2 మినిట్స్ అంతే, 2 మినిట్స్. ఇక్కడ చూడండి, సీ చూడండి, ట్రైన్ పక్కనే sea. Wow, what a beautiful location అసలు. ట్రైన్ వెళ్తుంది, పక్కనే సముద్రం, బ్రిడ్జ్ కూడా వచ్చేస్తుంది. Just wait. బా బా బా, అద్దరిపోయింది అసలు. మనం ఇప్పుడు ఉన్నాం న్యూ pambanbridge మీద. నరేంద్ర మోడీ గారు ఏప్రిల్ 6th inaugurate చేసిన న్యూ pambanbridge మీద వెళ్తున్నాం. ఎంత బాగుందంటే జస్ట్ 1.5 మంత్లోనే ఇనాగ్రేట్ చేసిన 1.5 మంత్లోనే ఈ బ్రిడ్జ్ మీద ట్రావెల్ చేస్తున్నా. అబ్బా, లొకేషన్ అయితే మాత్రం సూపర్.
చూడండి,
ఈ బ్రిడ్జ్ పెద్ద షిప్స్ వచ్చినప్పుడు 72.5 మీటర్స్ వర్టికల్ గా ఈ బ్రిడ్జ్ పైకి లిఫ్ట్ అవుతుంది. ఎంత టెక్నాలజీ అంటే 5 మినిట్స్ లో 17 మీటర్స్ పైకి వెళ్తుంది ఈ బ్రిడ్జ్.
హ్యాట్స్ ఆఫ్ నరేంద్ర మోడీ గారు, హ్యాట్స్ ఆఫ్.
110 సంవత్సరాల పాత పంబన్ బ్రిడ్జ్ కి రీప్లేస్ గా కట్టిన ఈ బ్రిడ్జ్ మన దేశానికే గర్వకారణం.
లైక్స్ బటన్ పగిలిపోవాలి ఈరోజు. షేర్ చేసేయండి మీ ఫ్యామిలీ మొత్తానికి. SINGLE SANCHARI pambanbridge మీద, న్యూ pambanbridge మీద వెళ్తున్నాడని చెప్పి షేర్ చేసేయండి. ఆ pambanbridge దాటగానే ఇక్కడ మనకి పంబన్ రైల్వే స్టేషన్, కానీ ఇక్కడ స్టాప్ లేదు మనకి. నాకైతే మాత్రం సూపర్బ్ ఎక్స్పీరియన్స్, సూపర్బ్. అంటే వ్లాగ్ చేద్దాం అనుకున్నాను కానీ నాకైతే నోట్లోంచి మాట రాలా, అలా చూస్తూ ఉండిపోయా. లొకేషన్ మాత్రం మామూలుగా లేదు, ఆ వ్యూ మా beautiful train car, beautiful train car. Just ఇప్పుడే మన train rameswaram reach అయింది. ఇప్పుడైతే మనం rameswaramలో అడుగు పెట్టబోతున్నాం. మనం ఇప్పుడు rameswaramలో దిగేసాం. మనం వచ్చిన train ఉంది కదా, ఇదిగోండి ఇదే Villupuram to rameswaram special train. ఈ trainకి ఎంత thanks చెప్పుకున్నా తక్కువే, ఎందుకంటే నన్ను pambanbridge మీద తీసుకొచ్చింది, న్యూ pambanbridge మీద. దిగామో లేదో హ్యూమిడిటీ, హ్యూమిడిటీ, హ్యూమిడిటీ. చూడండి, బాటిల్ పట్టుకొని తిరగాల్సి వస్తుంది. అసలు దాహం అయితే బీభత్సంగా వస్తుంది. స్టేషన్ బయటికి వెళ్ళి మీకు అవుట్లుక్ చూపిస్తాను. అక్కడి నుంచి నెక్స్ట్ వ్లాగ్లో చాలా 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 మంచి వీడియోలు వస్తాయి. ఇక్కడ చూడండి, rameswaram ట్రాక్స్ ఎండ్ అయిపోయినాయి. సో ఇక నుంచి అవతలకి ట్రాక్స్ లేదు, ఎందుకంటే ఇదే లాస్ట్ రైల్వే స్టేషన్ కాబట్టి. మనం వచ్చిన వే రైల్వే స్టేషన్ అవుట్లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఇది కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, బోర్డు అదేం లేదు ఇక్కడ.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.